పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి డాక్టర్ ప్రొఫెసర్ వి నతానియేల్ గారు MP అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. వారికి బంధు సొసైటీ హైదరాబాద్ పూర్తి మద్దతు ఇస్తూ ఉంది. ప్రొఫెసర్ నతానియేల్ గారు ఓదేల మండలము కొలనూరు గ్రామంలో జన్మించి సుల్తానాబాద్ కాలేజీలో చదువుకొని తను ఉపాధ్యాయుడిగా అక్కడే తన ఉద్యోగాన్ని ప్రారంభించి వేలాది మంది పిల్లల్ని ఉన్నత విద్య వైపు నడిపించిన గొప్ప విద్యావేత్త ప్రొఫెసర్ నతానియేల్ గారు. అంత మాత్రమే కాకుండా తను ఎంఈఓగా పెద్దపల్లి, ఓదేల, గోదావరిఖని, మంచిర్యాల, చెన్నూరు తదితర ప్రాంతాలలో అతను ఎంఈఓగా పనిచేసి ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించటంలో కూడా కీలక పాత్ర పోషించిన వ్యక్తి ప్రొఫెసర్ నతానియేల్ గారు. ప్రొఫెసర్ నతానియేల్ గారు స్థానికుడుగా పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ మీద పూర్తి అవగాహన కలిగినటువంటి ఒక విద్యావేత్త. ఆయన నిస్వార్థపరుడు, నిజాయితీపరుడు. ఆయన పెద్దపల్లిలో ఉండబడినటువంటి ఖనిజ సంపద ఏదైతుందో సింగరేణి కాలరీస్ కావచ్చు, పవర్ జనరేషన్ NTPC కావచ్చు, తర్వాత ఫుడ్ FCI కావచ్చు, ఫెర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కావచ్చు, తర్వాత అంతర్గామి కావచ్చు, ప్రతి పారిశ్రామిక వాడలని పరిశీలన చేసిన గొప్ప వ్యక్తి. అంతేకాదు, గోదావరి జలాలు ఏ ప్రాంతం నుంచి వెళ్తున్నాయో ఆ ప్రాంతానికి అందనప్పుడు తను తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తెలంగాణ వనరులని పెద్దపల్లికి కూడా రావాలని చెప్పేసి పోరాటంలో ముందు వరుసలో నిలబడ్డ వ్యక్తి నతానియేల్ గారు. నతానియేల్ గారి కల పెద్దపల్లికి ఒక యూనివర్సిటీ రావాలి, పెద్దపల్లిలో ఒక హాస్పిటల్ 100 పడకల హాస్పిటల్ కావాలని, విద్య వైద్యం కోసం హైదరాబాదు లేదంటే వరంగల్ వైపు ప్రయాణం చేయవలసిన అవసరం పెద్దపల్లి ప్రజలకు ఉండకూడదనేది ఆయన చిరకాల కాంక్ష. సామాజిక న్యాయం కోసం జరుగుతున్న ఎన్నికలలో తన సమాజానికి ఎప్పుడూ న్యాయం జరగటం లేదు కనుక ఈసారైనా తమ సమాజానికి న్యాయం జరగాలని ఎన్నికల బరిలో నిలిచిన వ్యక్తి మరి ప్రొఫెసర్ నతానేలు గారు. ఒకవేళ నతానేలు గారిని మనం గెలిపించుకున్నట్టయితే అక్కడ ఉన్నటువంటి వనరులని కానీ, అక్కడ ఉన్నటువంటి అన్ని అవకాశాలని అక్కడున్న యూత్కి మరి వారందరికీ కూడా సద్వినియోగం చేయటంలో ఒక విద్యావేత్తగా, ఒక అవగాహన, స్థానిక సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తిగా ఆయనకి అనేక రకాల పట్టు కలిగిన వ్యక్తి ఆయన. అందుకనే మేము పెద్దపల్లి పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో ఉన్న మేధావులని, కార్మికులని, కర్షకులని, కూలీలని, మరీ ముఖ్యంగా వ్యాపారవేత్తలని అందరినీ బంధు సొసైటీ హైదరాబాద్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, స్థానికుడు, విద్యావేత్త, నిజాయితీపరుడైనటువంటి ప్రొఫెసర్ నతానేలు గారిని ఆయన బకెట్ గుర్తుపై 41వ నెంబర్ మీద మీ అమూల్యమైన ఓటు వేసి 1,00,000 మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మేము పెద్దపల్లి పార్లమెంటు కాన్స్టిట్యున్సీ ప్రజలకు అప్పీల్ చేస్తా ఉన్నాము. దయచేసి విద్యావేత్తలని, నిజాయితీ పరులని రాజకీయాల్లోకి తీసుకురావడంలో చైతన్యవంతమైన ప్రాంతంగా ఉన్న పెద్దపల్లి కానీ, గోదావరి కానీ, మంచిర్యాల కానీ ఇవన్నీ కూడా ఎంతో చైతన్యమైన ప్రాంతాలు. అలాంటి ప్రాంతాలలో ఒక విద్యావేత్తని తమ ఎంపీగా ఎన్నుకోవటము ప్రజలకి గర్వకారణంగా ఉంటుందని చెప్పేసి కూడా మేము భావిస్తూ ఉన్నాము. ఆ దిశగా అందరూ కూడా ఆయనకు సహకరించవలసిందిగా బంధు సొసైటీ హైదరాబాదు పెద్దపల్లి పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాము. జై హింద్, జై భారత్. ఓకే.